ఇప్పుడు చెప్పండి, మనం కర్మబంధాల్లో ఇరుక్కోవడం అనేది ఎంత శాతం ఉంది? మరి మన చేతుల్లో ఎంత ఉంది? మరి 95% శక్తిని మనం ఉపయోగించుకొని ఈ మైండ్ సెట్ని మార్చుకొని ధ్యానం చేసి సంకల్ప శాస్త్రాన్ని నేర్చుకుంటే గనక, ఆ జ్ఞానం అర్థం చేసుకుంటే, ఆత్మజ్ఞానం వస్తే గనక మీ కర్మల్ని చిటికలో తీసేసి ప్రారబ్ధమే కాదు, అన్ని జన్మల్లో ఉన్న అప్పులను కూడా తీర్చేస్తాం. అన్ని జన్మల్లో ఉన్న అప్పులు కూడా, ఈ జన్మలో తెచ్చుకున్న అప్పు కాదు, ఈఎంఐ కాదు, ఈ ఒకటేసారి సెటిల్మెంట్ చేసేస్తాం. బాగా డబ్బు వచ్చింది అనుకోండి, 9 లక్షలు అప్పు ఉంది ఈఎంఐలు, లేదు సార్ నాకు నీ 9 లక్షలు అనేది నాకు నథింగ్, నీకు కావాలంటే ఇంకో 10 లక్షలు ఇస్తా, ఇంకా సంవత్సరం సంవత్సరం నేను నెల నెల కట్టను, మొత్తం తీసేసుకొని ఇచ్చేస్తాం. ఎందుకు? మన దగ్గర అబండెన్స్ ఉంది, సెటిల్మెంట్ చేసేసినాం. అట్లా మీరు కూడా ఎంత ఆత్మజ్ఞానం వస్తుందో, ఎంత ఆత్మజ్ఞానం వస్తుందో ఈ జన్మలో కర్మను చిటికలో బూడిద చేసేస్తాము. జ్ఞానాగ్ని కర్మదగ్ధానాం.